Hello everyone, welcome back to our channel. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఆన్లైన్లో ఫుడ్ ఐటమ్స్ని ఎప్పుడూ ఆర్డర్ పెట్టుకోలేదు మేము, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ టైం డీపీ ఫుడ్స్ నుంచి అయితే మేము కొన్ని ఐటమ్స్ని ఆర్డర్ పెట్టుకున్నాము. ఇది పెట్టుకుని మేము వన్ మంత్ దాటిపోతుంది. అప్పుడు షూట్ చేసింది అనమాట. అప్పటి నుంచి వీడియో పోస్ట్ చేద్దాం చేద్దాం అనుకుంటూనే ఉన్నాను, కుదరట్లేదు. ఫైనల్లీ ఈ రోజు అయితే పెడుతున్నాను. యూట్యూబ్లో, ఇన్స్టాలో వాళ్ళ వీడియోస్ వస్తుంటే చూశాను. వాళ్ళు ప్రజెంట్ చేసే విధానం అయితే నాకు బాగా నచ్చిందనమాట. అది చూసి టెంప్ట్ అయ్యి నేనైతే ఆర్డర్ పెట్టాను. మేము ఆర్డర్ చేసిన త్రీ డేస్కే మాకు డెలివరీ వచ్చేసింది. నేనైతే ఇంత ఫాస్ట్గా డెలివరీ ఎక్స్పెక్ట్ చేయలేదు. అట్లీస్ట్ ఒక సెవెన్ డేస్ అయినా పడుతుంది అనుకున్నాను. అలాగే ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ఇంకా మేము తీసుకున్న ఐటమ్స్ వచ్చేసి చికెన్ పచ్చడి, గవ్వలు, అలాగే చెక్కలు, డ్రై ఫ్రూట్ లడ్డూలు, అలాగే సున్నుండలు అనమాట. నేను ఫస్ట్ ఆ డ్రై ఫ్రూట్ లడ్డూల్ని చక్కగా చాక్లెట్ లాగా ప్యాకింగ్ చేశారు చూసారు కదా, అది చూసి నేను చాక్లెట్స్ అనుకున్నాను. ఏంటి మనం చాక్లెట్స్ ఆర్డర్ ఇవ్వలేదు కదా, చాక్లెట్స్ వచ్చాయి ఏంటి అని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తే తెలిసిందనమాట అవి డ్రై ఫ్రూట్ లడ్డూలు అని చెప్పి. వాటి సైజుని చూసి నాకైతే నవ్వొచ్చింది, చాలా బుడ్డి బుడ్డి లడ్డూలు వచ్చినాయి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే వాళ్ళ వెబ్సైట్లో ఫుల్లీ హోమ్ మేడ్ అని ఉంటుంది. సేమ్ అదే నిజం అనమాట. ఎందుకంటే మనం ఇంట్లో ఒక పది ఐటమ్స్ చేసుకున్నాం అనుకోండి ఒకేసారి, అందులో ఒక ఐటెం బాగా కుదురుతుందో ఒక ఐటెం బాగా కుదరదు కదా. సేమ్ అట్లనే అనిపించింది నాకు. మేము తీసుకొని అన్నిట్లో నాకైతే డ్రై ఫ్రూట్ లడ్డు అయితే బాగా నచ్చింది టేస్ట్, అలాగే గవ్వలు నచ్చినాయి. మా హస్బెండ్కి చెక్కలు అయితే బాగా నచ్చినాయి అంట. ఇంకా సున్నుండలు అయితే నాకు తింటుంటే ఒక వెగటుగా అనిపించింది అనమాట, అంటే నెయ్యి ఎక్కువైపోయిందేమో అనిపించింది. నెక్స్ట్ కాజు పకోడీ అయితే బాగానే ఉంది, అలాగే పచ్చడి కూడా ఓకే. మేము ట్రై చేయడానికి తీసుకున్నాం కాబట్టి అన్ని టూ ఫిఫ్టీ గ్రామ్సే తీసుకున్నాము. సో ప్రైస్ వచ్చేసి నార్మల్ వన్ ఎయిటీ రూపీస్ ఎంతో పడింది. మేము తీసుకున్న టైంలో నైన్ హండ్రెడ్ అబోవ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ సంథింగ్ ఏదో ఆఫర్ ఉండే అనమాట. సో మాకు ఫ్రీ డెలివరీనే వచ్చింది. నాకు ఒక టూ త్రీ ఐటమ్స్ తప్ప రిమైనింగ్ అన్నీ బాగానే అనిపించినాయి. ఆ డ్రై ఫ్రూట్ లడ్డూలు అయితే చాలా బాగున్నాయి, కానీ ఆ సైజుని చూస్తే ఇప్పటికే నాకు నవ్వు వస్తుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.